నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతా అని రాష్ట్ర నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి నలమద ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లాలోని హుజూర్ నగర్ కోదాడ నియోజకవర్గంలోని ఎంపీ రఘువీరారెడ్డితో కలిసి విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేశారు. సుమారుగా 40 కోట్ల రూపాయలతోటి నిర్మించనున్న ఐటీఐ కళాశాల భవనానికి శంకుస్థాపన చేశారు. దొండపాడులోని 20 కోట్లతో నిర్మించనున్న డబుల్ రోడ్లు నిర్మాణ పనులకు శంకుస్థాపన, దొండపాడులోని రెండవ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ why రైతులలో చర్చించారు. లింగగిరిలోని హుజూర్ నగర్ నుండి యాతవాళ్లకి వరకు డబుల్ రోడ్డు నిర్మాణానికి, అలాగే రోడ్డు విస్తరణ పనులకు సంబంధించి 20 కోట్ల రూపాయలతోటి వ్యయంతో నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. ఈ క్రమంలోనే ఉపాధి కల్పన సగ deputy director Raja, municipal chairperson గెలిచిన Archana, MPP G Srinu, municipal vice chairman Sampath Reddy, railway board member Naganna, Shankar Naik, ITI అధికారులు, సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.